శ్రీశైలం SLBC ప్రాజెక్టు టన్నెల్కు సంబంధించి వర్కు జరిగేటువంటి తరుణంలో 8 మంది ఆ టన్నెల్లో చిక్కుకొని మృత్యువాత పడడం జరిగింది. ఇప్పటికీ రెస్క్యూ సింగరేణి నుంచి కూడా రెస్క్యూ సిబ్బంది వెళ్లి ఆ టన్నెల్లో ఆ మృతదేహాలను వెలికి తీసేటువంటి పనిలో ఇంకెంతమంది చనిపోయారు అనేటువంటి ఇది కూడా లెక్కలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే వహించాలని చెప్పేసి కూడా AITUC డిమాండ్ చేస్తా ఉంది. ఈ శ్రీశైలం SLBC టన్నల్ ఆ మృత కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా చెల్లించాలి. అందులో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. అక్కడ ఏవైతే జార్ఖండ్ కార్మికులు పనిచేస్తున్నారో వాళ్ళకి ఇప్పటి వరకు పెండింగ్ వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. వాళ్లకు వేతనాలు ఇచ్చి భయభ్రాంతులకు గురవుతున్నటువంటి కార్మికులకు కూడా వాళ్లకు ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలి. ప్రమాదానికి కారణం ఎవరైతే ఉన్నారో దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ దోషులను కఠినంగా శిక్షించి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకైతే ఏదైతే పనిచేస్తున్నారో వాళ్లకు పూర్తిగా సేఫ్టీ రక్షణ, కార్మికుల ప్రాణాల మీద సేఫ్టీ రక్షణ లేని కారణంగానే ఆడ ప్రమాదం జరిగింది ఆ టన్నల్లో అనేటువంటిది కూడా AITUC గా మేము ఆరోపిస్తా ఉన్నాం. దాని మీద సిట్టింగ్ హైకోర్టు జడ్జి తోటి మరి సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ దోషులకు కూడా కఠిన శిక్ష పడేటువంటి విధంగా దాన్ని ఉండాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం, సేఫ్టీ రక్షణ పూర్తి వైఫల్యం చెందింది కాబట్టి అక్కడ ఆ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా మేము AITUC గా మరి ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.